మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా మిర్యాలగూడ నియోజకవర్గంలో భవిష్యత్తులో జరగబోయే పర్యావరణ మార్పులకు, కాలుష్య నియంత్రణకు ముందుగానే అడ్డుకట్ట వేసేందుకు నియోజకవర్గ వ్యాప్తంగా 1,00,000 మొక్కలను నాటి వాటిని సంరక్షించాలని నిర్ణయించుకున్నామని, ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని MLA Battula Lakshmareddy పిలుపునిచ్చారు. మంగళవారం నేను నా మిర్యాలగూడ కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణే లక్ష్యంగా నిర్వహిస్తున్న వన మహోత్సవంలో భాగంగా మహాతేజ రైస్ మిల్ ఆధ్వర్యంలో రైస్ మిల్లర్లు అసోసియేషన్ వారు 250 మొక్కలు నాటే కార్యక్రమానికి ఆయన ముఖ్యాతిథిగా హాజరై మొక్కలు నాటారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మిర్యాలగూడ రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారు 20,000 మొక్కలను నాటుతామని ముందుకు వచ్చారని, అందులో భాగంగా ప్రతి రైస్ మిల్ ఆధ్వర్యంలో 250 మొక్కలను నాటడం జరుగుతుందన్నారు. అదే విధంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో కుల, మత, వర్గ, పార్టీ విభేదాలు లేకుండా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యులై మొక్కలు నాటి భవిష్యత్తులో మిర్యాలగూడ నియోజకవర్గాన్ని కాలుష్య రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దాలన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, మిల్లర్స్ అసోసియేషన్ వారు, BLR brothers పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.